ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మేమందరం కలిసి శ్రీశైలం వెళ్తున్నాము. చక్కగా బస్సులో వెళ్తున్నాము. అసలు ఎంత చక్కగా ఉందంటే వాతావరణం చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఆ వంపులు తిరుగుతూ ఉంటే అటు ఇటు ఇటు అటు పరుగులు తీస్తూ ఉన్నాం వెనక్కి ముందరికి బస్సులో నుంచి. దానికి తోడు బస్సులో నుంచి అందరు కనపడుతూ ఉంటే ఆ లోయలు, వంపులు, ఆ చెట్లు ఎంత చక్కగా చూస్తుండగానే స్వామి శ్రీశైలంలోకి అడుగుపెట్టాము. స్వామి దర్శనం ఇచ్చేశాడు. వెంటనే స్వామి దర్శనం ఇచ్చేశాడు. వచ్చేసినాము. ఎంత హాయి ఉందంటే అంత వాతావరణం ఎంత చల్లగా, రోజంతా చల్ల వాతావరణంలో చాలా బాగా అనిపించింది. మళ్ళీ స్వామి కనపడ్డాడు. ఎంత ఆనందం వేసిందంటే చెప్పలేనంత ఆనందం వేసింది. ఎంత బాగుందో. అందరం కలిసి పోతుంటే ఆ బస్సులో అందరం కలిసి సేవకు వాళ్ళమందరం కలిసి శ్రీవారి సేవకులందరం ఓకే అనుకొని ఎంత చక్కగా అయిపోయిందో దర్శనం.
రెండు జీపులు, ఒక బస్సు,
కొంతమంది బస్సులో, కొంతమంది కార్లో, 2 కార్లు ఒక బస్సు. ఎంత అసలు సారే చీర అన్నీ ఒక రూమ్లో దిగేసాము. అసలు అన్నీ చక్కగా సర్దేసుకొని మెల్లిగా ఆ నైట్ అంతా నిద్రనే లేదు. పొద్దున పొద్దున్నే 12కే లేసేసి అంతమందిని మా మేడం రెడీ చేసేసి చక్కగా 3:30 కాకముందుకే దర్శనాలకు వెళ్ళాలమ్మా, దర్శనాలకు వెళ్ళాలా, లేట్ అవుతుంది అని అసలు అందరినీ రెడీ చేసి ఎవరే కానీ నిద్రపోయింటే అక్కడ అసలు ఎంత సందడే సందడి. స్వామివారి స్మరణ చేసుకుంటా భలే ఆనందం అంటే చాలా ఆనందము, చెప్పలేము ఆనందాన్ని. ఆ స్వామి ఎంత మంచి అవకాశం ఇచ్చినాడంటే ఇట్లాంటి అవకాశాలు మళ్ళీ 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 రావాలా. చాలా కష్టం అవుతుంది. అన్ని కొబ్బరి గిన్నెలు, బెల్లపచ్చులు, ఆకులు, బొక్కలు, అమ్మవారికి ఎంత చక్కగా గాజులు అన్నీ కలిసి సారే చీరే అన్నీ కలిసి పేర్చుకుంటూ ఉన్నాము అక్కడ అందరం కలిసి. చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. కానీ ఇలాంటివి అది మెయిన్ మా మేడం వల్లనే జరిగింది. లేకపోతే మాకు అస్సలు జరిగేదే కాదు. మేము అనుకోని కూడా అనుకోలేదు. ఆ మేడం రావాలమ్మా రావాలమ్మా, అందరం కలిసి చేసుకుందామమ్మా చేసుకుందామని ఎన్నిసార్లు ఫోన్ చేసిందో. రావాలమ్మా అందరం కలిసి అమ్మవారి చీర తీసుకువెళ్ళాలమ్మా అనేసి. అసలు నిద్రనే పోలే. 12 కాకముందు నుంచి అందరినీ లేపేసి రెడీ చేసి 3 గంటలకి అందరినీ రెడీ చేసి కూర్చోబెట్టింది. అందరం కలిసి రెడీ అయిపోయి ఎంత చక్కగా అసలు వాతావరణంలో మల్లికార్జున స్వామి కోసము ఎంత ఆనందము. చంద్రమ్మ సేవ టీమ్ లీడరు మా మేడం అసలు ఆమె చూడ్డానికి పెద్ద ఏజ్ కానీ చిన్న పిల్లలాగా నిద్ర అంటూ లేకుండా ఆమె ఎంత తిప్పలు పడిందో మాకు అసలు భలే అర్థమైంది. మా టీం అంతా అందరం కలిసి మా ఫ్రెండ్స్ ఎంత ఆనందంతో లేచి కూర్చోయినామో భలే అనిపించిందంటే చెప్పలేము ఆనందాన్ని అసలు. అది అనుభవిస్తే తెలుస్తుంది కానీ ఎంత అంటే అంత ఏమన్నా నా ఎంజాయ్.
మాటల్లోనే వినండి ఇప్పుడు చక్కగా.
స్వామి ఎంత చక్కటి దర్శనం ఇచ్చినాడు అక్కడ పోంగానే. అమ్మవారికి ఏం చేస్తున్నారు మీరు?
మేము వినాయక సేవకు పిల్లలు వచ్చినారు. శ్రీవారి సేవకులు అయ్యా తిరుపతి నుంచి పంపించినాడు. వాళ్ళు ఏమన్నారు, అమ్మకు సారా చేస్తామమ్మా అని ఒకసారి చెప్పినారు ఈ శ్రీవారి సేవకుల. అమ్మ మీరు నాకు ధైర్యం ఇస్తే ఓకే అమ్మా అని నేను పలికినాను. తర్వాత వచ్చి వినాయక గుడికి కాడిపోయినాం. వినాయక గుడికి కాడిపోతే ఆ వినాయకుడైనా సరే అమ్మా అని ఆయన కూడా అభయం ఇచ్చినాడు. శ్రీవారి సేవకులల్లా బంగారు లక ఈ సేవకు అన్ని ఆయనకు కావాల్సిన సారకు చేసిన
అమ్మవారికి సారె తీసుకొని వచ్చినారు అందరు కలిసి.
వచ్చిన అందరు అమ్మవారికి
ఆ అమ్మవారికి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
శ్రీశైలానికి మేము శ్రీవారి సేవ మేము శ్రీవారి సేవ చేయబట్టి 18 years అవుతుంది.
ఇదేనా ఫస్ట్ టైమా?
తర్వాత మా మనసులో మా టీం లీడర్కు ఏమనుకుందో ఏమో తెలియదు మాకైతే. ఆ టీం లీడరు చెప్పండి అమ్మా, ఆ టీం లీడర్ వలన మేము వచ్చినాం, మీరు మలకండి.
సేవ
సేవకు వచ్చినాం. లీడర్ పిలిచింది కాబట్టి వచ్చినాం.
సేవకు వచ్చినారు. మన లీడర్ పిలిచింది కనుక మనం వచ్చినాము. అమ్మవారి సారెకు మనం అందరం అదృష్టం చేసుకున్నాము. ఆ అమ్మవారికి అదృష్టం చేసుకున్నాం, అందుకే మనకి ఈ సేవ దక్కింది. శ్రీమాత్రే నమః.
మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు, వీళ్ళకి అడుగు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
ఎవరి వలన? ఎవరి వలన?
చాలా సంతోషంగా ఉందమ్మా, అసలు అదృష్టం చేసుకున్నారు.
ఎవరి వలన?
మీ వలన, మా లీడర్ వలన,
మా తిరుపతి వెంకటేశ్వర స్వామి అమ్మ ప్రాణించింది. ఎందుకు వచ్చినారు మీరు? ఎట్లా వచ్చినారు? సేవ చేయనికి రాలే, అమ్మ పిలిపించింది, మేము వచ్చినాము.
అమ్మ దయ ఉంది కనుక మాకందరికీ ఈ భాగ్యం కలగడం వల్ల చాలా ఆనందంగా ఉంది మాకైతే చాలా. అందులో చంద్రవతమ్మ మమ్మల్ని ఒక్కొక్కసారి అమ్మ రాండి అమ్మ అని చెప్పడం వలన మాకు మేము ఎంతో సంతోషంతో వచ్చేసినాము. ఈ సేవ భాగ్యం మాకు కలిగింది.
ఈ అవకాశం చంద్రమ్మ తల్లే మాకు కలిగించింది. భ్రమరాంబ తల్లికి మేము ఒడిబియ్యం తీసుకొని అందరము వచ్చినాం.
మేము కల్పించాలని మనస్ఫూర్తిగా మొక్కుతున్నాం.
సేవకులందరూ కలిసి అమ్మవారి తల్లికి వచ్చినాం.
ధైర్యంగా సేవలు కల్పించాలని.
భ్రమరాంబ దేవికే, భ్రమరాంబ దేవికే, మల్లికార్జున స్వామికే, భ్రమరాంబ దేవికే.
జై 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 జై.
ఓం నమః శివాయ.
ఓం నమః. ఇప్పుడు మా అందరం కలిసి రెడీ అయిపోయినాము, చక్కగా రెడీ అయిపోయినాము. స్వామివారికి అమ్మవారికి సారె తీసుకుపోనిక రెడీలో ఉన్నాము. ఇంకా స్వామివారి దర్శనం కూడా అవుతుంది. ఇంకా ఇప్పుడు మేము చక్కగా దర్శనానికి వెళ్తున్నాము. శ్రీమాత్రే నమః.
ఇప్పటి నుంచి దర్శనాలకు వెళ్ళే వాళ్ళకు చిన్న సూచన, ఎందుకంటే మొన్ననే మేము వెళ్ళొచ్చాం గనక ఇప్పుడు మారిపోయినాయి. మామూలు ఫ్రీ దర్శనం అయినా కూడా ఆన్లైన్ బుక్ చేసుకునే పోవాలా. స్పర్శ దర్శనం కావాలంటే కంపల్సరీ ఆన్లైన్లో బుక్ చేసుకునే పోవాలా, అప్పుడైతేనే స్పర్శ అవుతుంది. లేదంటే నార్మల్ దర్శనం కావాలంటే వెళ్ళొచ్చు, కానీ స్పర్శ అంటే ముందస్తుగా చేసుకొని టికెట్లు చేసుకునే వెళ్ళాల్సింది వస్తుంది. అది ఎందుకంటే మేము అక్కడ పోయిన తర్వాత తెలిసింది. మేము అట్లా తెలుసుకోవడం వలన, ముందు రోజు పోయి కనుక్కోవడం వలన మాకు తెలిసింది ఈ విషయం అయితే.